యువతి 2017లో ఒక డాన్స్ షోలో పాల్గొంది. అదే సమయంలో ఆ షోకు జడ్జ్ గా జానీ మాస్టర్ ఉన్నారు. దీంతో జానీ మాస్టర్ ఆమె ప్రతిభ చూసి డాన్స్ అసిస్టెంట్ గా ఛాన్స్ ఇప్పిస్తానని హామీ ఇచ్చాడు. అలా 2019 నుండి ఆ యువతి జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తూ ఉంది. అప్పటికి ఆమె మైనర్. అయితే మొదటి నుండి తన్ని లైంగికంగా, మానసికంగా చాలా రోజుల నుండి మాస్టర్ వేధిస్తున్నాడు అని బాధితురాలు తాజాగా ఆరోపణలు చేస్తోంది. బాధితురాలకి సపోర్ట్ గా నిలిచారు బీజేపీ మహిళా నేత, సినీ నటి karate Kalyani. Jani master లవ్ జిహాద్ కు పాల్పడ్డాడని పోలీసులు లోతుగా విచారించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కరాటే కళ్యాణి. జానీ మాస్టర్ పై కరాటే కళ్యాణి ఫైర్ అయ్యారు. ఇది ఖచ్చితంగా లవ్ జిహాద్ కేసు అన్నారు కరాటే కళ్యాణి. లవ్ జిహాద్ కు వ్యతిరేకంగా ఫైట్ చేయాల్సిందే అన్నారు. తప్పు రుజువైతే జానీ మాస్టర్ పై చర్యలు తీసుకోవాలన్నారు. మతం మారితే పెళ్లి చేసుకోవడం ఏంటి అన్నారు.